ఫ్లెక్సీల తొలగింపుకు అసలు కారణం బయటపెట్టారు నందమూరి బాలకృష్ణ. ఎన్టీఆర్ గారి వర్ధంతి సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన ఫ్లెక్సీలు అక్కడ పెట్టడం, బాలకృష్ణ వాటిని వెంటనే తీయించేయండి అంటూ చెప్పడం రాద్ధాంతంగా మారిన సంగతి తెలిసిందే. అయితే ఈ విషయంపై నందమూరి బాలకృష్ణ క్లారిటీ ఇచ్చారు. ఎందుకంటే చంద్రబాబు ఈ విషయం తెలిసి బాలయ్యపై చాలా సీరియస్ అయ్యారట. ఎలక్షన్స్ దగ్గర పడుతున్న టైంలో అసలు తెలుగుదేశం పార్టీ అంటే జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు విముఖత వ్యక్తం చేసి వైసీపీకి ఓట్లు వేసే దారుణమైన పరిస్థితి వచ్చేసింది. దీని అందరికీ కారణం నీ ఆవేశమే అంటూ చంద్రబాబు నాయుడు బాలకృష్ణతో చెప్పేసరికి బాలయ్య దీనిపై క్లారిటీ ఇచ్చారు. తన ఇంటెన్షన్ ఏంటనేది ఇప్పుడు తెలియచేసినట్టుగా అయితే సమాచారం. అసలు ఘాట్లో ఎవరైనా ఫోటోలు పెడతారా? స్వాగతం సుస్వాగతం అని బోర్డులు పెడతారా? ఇంగితం లేకుండా వ్యవహరిస్తే ఆ బోర్డులు తీసేయమన్నందుకు వైసీపీ దుష్ట వర్గాలు ఇప్పుడు నా పైన, తారక్ పైన విష ప్రచారం చేస్తోంది. మా కుటుంబ సభ్యులకు సంబంధించిన ఫోటోలు అక్కడ ఉన్నందుకు నాకెంత బాధ అనిపిస్తుందో ఒక్కసారి ఆలోచించండి. మరి అక్కడ నాన్నగారి యొక్క సమాధి ఉంది. అక్కడ చనిపోయినటువంటి అన్నగారి యొక్క ఫోటో బ్రతికున్నటువంటి ఇద్దరు పిల్లలతో కలిపి ఒక మరి అక్కడ ఉన్నటువంటి ఆ వాతావరణంలో పెట్టడం ఎంతవరకు సమంజసం? అలా ఫ్లెక్సీలు పెట్టడం భావ్యమేనా? అక్కడికి మనశ్శాంతిగా ఉండడానికి మరి ఆ సమాధిని నిర్మించి అక్కడ వారి జ్ఞాపకాలతో కన్నీళ్లు పెట్టుకోవాల్సినటువంటి ఒక సమయంలో స్వాగతం అని చెప్పడం ఎంతవరకు ధర్మమనో ఆలోచించండి. ఇది నిజంగా భావితరంగా మాట్లాడేది కాదు, కావాలని ఎవరో చేసినట్టుగా అనిపిస్తోంది తప్ప మరి నాకు అలాగే ఎన్టీఆర్కి మధ్య ఎలాంటి విభేదాలు లేవు. అది మా కుటుంబ సభ్యుల యొక్క వ్యక్తిగత విషయాలు. ఈ విషయంలో కలగ చేసుకుని గొడవలు చేయాలని చూస్తున్న వైసీపీకి ముందుంది ముసళ్ళ పండగ అంటున్నారు బాలకృష్ణ.